చెల్లికి పిల్లలు లేరని ఆ లోటు తీర్చేందుకు ఓ ప్రబుద్ధుడు తప్పుడు పనికి ఒడిగట్టాడు. ఇంకొకరి బాబుని ఎత్తుకెళ్లి ఆమెకు అప్పగించి చివరికి పోలీసులకు చిక్కాడు. ఈ పాపంలో స్నేహితుడిని వెంట తీసుకెళ్లి కేసులో ఇరికించాడు. పైగా సోదరికి మేలు చేయబోయి ఆమెను నిందితురాలిని చేశాడు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా జనరల్ ఆసుపత్రిలో మూడేళ్ల బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. సాంకేతిక పరిజ్ఞానంతో పన్నెండు గంటల వ్యవధిలోనే బాలుడి కిడ్నాప్ ఘటనను ఛేదించిన పోలీస్ సిబ్బందిని స్థానికులు అభినందిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రం మాణిక్ భండార్కు చెందిన గర్భిణీ ఛాయ ప్రసవం కోసం నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేరింది. ఆమె భర్త సాయినాథ్ తన మూడేళ్ల కొడుకు అరుణ్ కలిసి డెలివరీ విభాగం ఎదురుగా ఉన్న వరండాలో పడుకున్నారు. తెల్లవారుజామున తండ్రి లేచి చూడగా పక్కన నిద్రించి ఉన్న మూడేళ్ల కొడుకు కనిపించలేదు. ఆసుపత్రి భద్రతా సిబ్బందికి ఫిర్యాదు చేయగా వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా ఇద్దరు యువకులు వచ్చి సాయినాథ్ పక్కన నిద్రిస్తున్నట్లు నటించి బాలుణ్ణి ఎత్తుకెళ్లారు. కేసు నమోదు చేసుకున్న నిజామాబాద్ వన్ టౌన్ పోలీసులు దర్యాప్తు కోసం ఆరు బృందాలుగా విడిపోయి గాలించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి వద్ద బాలుడి ఆచూకీ దొరకడంతో నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిజామాబాద్ జీజీహెచ్ నుంచి ఇద్దరు యువకులు బాలుణ్ణి అపహరించుకుని వెళ్లిన దృశ్యాలు ఆసుపత్రి సీసీటీవీలో రికార్డయ్యాయి. ఆ వ్యక్తుల దుస్తుల ఆధారంగా ఎటు వెళ్లారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఆర్మూర్ పట్టణం మీదుగా కరీంనగర్ వైపు వెళ్లినట్లుగా గుర్తించారు. ఈ క్రమంలో జగిత్యాల జిల్లా మెట్పల్లిలో నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. పన్నెండు గంటల వ్యవధిలో కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందిని సిపి కల్మేశ్వర్ అభినందించారు. అపహరణకు గురైన బాలుణ్ణి తల్లిదండ్రులకు అప్పగించారు. కిడ్నాపర్లు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ సంతోష్ నగర్కు చెందిన ఎస్కే అద్నాన్ మోదీన్గా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరూ పాత నిందితులుగా పోలీసులు గుర్తించారు. నిందితులు ఎత్తుకెళ్తున్న సమయంలో బాలుని నుంచి ఎలాంటి ప్రతిఘటన ఎదురుకాలేదని, అందువల్ల తెలిసిన వ్యక్తులే అయి ఉంటారని భావిస్తున్నామన్నారు అధికారులు. కేసు దర్యాప్తులో నిజానిజాలు బయటకొస్తాయన్నారు.
లో డెలివరీ కోసం వచ్చిన ఒక పేషెంట్ అటెండర్ వాళ్ళ హస్బెండ్ బాబు బయట పడుకోవడం జరిగింది. బయట పడుకున్నప్పుడు అది కామన్ అటెండర్స్ పడుకునే ఏరియాలో పడుకున్నారు. సో వాళ్ళు పక్కన అటెండర్స్ పడుకున్నట్టు పడుకొని మధ్యరాత్రి అయిపోయిన తర్వాత బాబుని తీసుకొని వెళ్ళిపోయారు. అండ్ అది సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ అయింది, క్లియర్గా ఉంది. కానీ పిల్లల్ని హాస్పిటల్కి తీసుకురావడం అనేది తీసుకురావద్దని చాలా రోజులుగా మేము చెప్తూనే ఉన్నాము. అయినా తీసుకొస్తున్నారు అండ్ సెక్యూరిటీతో గొడవలు కూడా పడుతున్నారు. బట్ మీ పిల్లల్ని తీసుకురాకండి, చిన్నపిల్లల్ని హాస్పిటల్కి. ఒకవేళ తీసుకొచ్చినా మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. Security every two hours rounds వేస్తూనే ఉన్నారు. కానీ మీరు ఫుటేజ్ చూసినట్టయితే వచ్చిన వాళ్ళు ఎవరు కూడా దొంగల్లాగా అలా కనిపించట్లేదు, మంచిగా ఉన్నారు. అండ్ నార్మల్ పేషెంట్స్ అటెండర్స్ లాగానే ఉన్నారు వాళ్ళు.
అండ్ బాబు కూడా ఏడవలేదు. డైరెక్ట్గా మరి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మాకైతే తెలీదు.
కాగా నిజామాబాద్ జిల్లాలో చిన్నారుల అపహరణ ఘటనలు పోలీసులను కలవరపరుస్తున్నాయి. ఆరు నెలల వ్యవధిలో నిజామాబాద్ జిల్లాలో నలుగురిని ఎత్తుకెళ్లారు. తాజాగా జీజీహెచ్ నుంచి మూడేళ్ల బాలుణ్ణి రెక్కి చేసి మరీ ఎత్తుకెళ్లారు. తరచూ జరుగుతున్న కిడ్నాప్ ఘటనలతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. నిజామాబాద్ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. బాలుడి కిడ్నాప్ వ్యవహారంలో సమయస్ఫూర్తితో వ్యవహరించిన పోలీసులను స్థానికులు అభినందిస్తున్నారు.
ఈరోజు చాలామంది యువకులు ఉద్యోగాలు లేక ఫ్రీ మనీకి అలవాటు పడి ఎటువంటి క్రైమ్ చేయడానికైనా సిద్ధంగా ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటువంటి వారికి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. దాంతోపాటు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా గత ఆరు నెలల్లో ఏడు కిడ్నాపులు జరిగినాయి. ఇటువంటి పరిస్థితి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో ఇంకా చట్టం చట్టపరంగా కానీ లేకపోతే ప్రజల్లో అవగాహన కల్పించడం కానీ, దాంతోపాటు భద్రత సంబంధించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో ఇంకా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఇంకా పెద్ద ఎత్తున దానిపైన ఆలోచించాల్సిన అవసరం ఉంది.
చెల్లికి పిల్లలు లేరని ఆ లోటు తీర్చేందుకు ఓ ప్రబుద్ధుడు తప్పుడు పనికి ఒడిగట్టాడు. ఇంకొకరి పాపను ఎత్తుకెళ్లి ఆమెకు అప్పగించి చివరికి పోలీసులకు చిక్కాడు. ఈ పాపంలో స్నేహితుణ్ణి వెంట తీసుకెళ్లి కేసులో ఇరికించాడు. పైగా సోదరికి మేలు చేయబోయి ఆమెను నిందితురాలిని చేశాడు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా జనరల్ ఆసుపత్రిలో మూడేళ్ల బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. సాంకేతిక పరిజ్ఞానంతో పన్నెండు గంటల వ్యవధిలోనే బాలుడి కిడ్నాప్ ఘటనను ఛేదించిన పోలీస్ సిబ్బందిని స్థానికులు అభినందిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రం మాణిక్ భండార్కు చెందిన గర్భిణి ఛాయ ప్రసవం కోసం నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేరింది. ఆమె భర్త సాయినాథ్ తన మూడేళ్ల కొడుకు అరుణ్ కలిసి డెలివరీ విభాగం ఎదురుగా ఉన్న వరండాలో పడుకున్నారు. తెల్లవారుజామున తండ్రి లేచి చూడగా పక్కనే నిద్రించి ఉన్న మూడేళ్ల కొడుకు కనిపించలేదు.